అందరికీ welcome back to our channel naanimadhu kitchen and vlogs. ఇంకా లగేజ్ అయితే అన్నీ సదురుకున్నాం. మా అద్దం అయితే ఇప్పుడే పగిలిపోయింది. హలో అందరికీ welcome back to our channel naanimadhu kitchen and vlogs. ఇంకా రెడీ అయితే అయిపోయినా. ఇంకా స్నానం చేసి దేవుని దగ్గర కొబ్బరికాయలు కొట్టి ఇంకా బయలుదేరడమే. అసలు యాక్చువల్లీ మేమైతే మంచిర్యాలలో ఎక్కాల్సిన ట్రైన్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఇంకా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఎక్కాల్సి వస్తుంది. అదేందో ముందు ముందు అయితే వీడియోలో అయితే చూసేయండి.
ఇంకా మేమైతే బ తీర్థయాత్ర ఎటైనా వెళ్ళినా కానీ అయితే ముందైతే దేవుళ్ళకి అంటే పోచమ్మకి, మళ్ళీ ఇంట్లో దేవుళ్ళందరి పేరు మీద అయితే అంటే ఒక కొబ్బరికాయలు అయితే కొట్టేసి బయటకు అయితే వెళ్తున్నాం. ఇక అలాగే నేనైతే ఒక రెండు కొబ్బరికాయలు అయితే కొట్టేసి ఇంకా రెడీ అయితే వెళ్తున్నాం. నేను మంచిర్యాలలో ఎక్కాల్సిన ట్రైన్ అసలు ఐబీలో ఎందుకు ఎక్కాల్సి అయితే వస్తుంది అంటే, మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు ఎక్కాల్సి వస్తుంది అంటే, ఇంకా మేమైతే మా పిల్లలైతే ముందు రోజే వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళకు కూడా ఒకసారి అయితే చెప్పి వెళ్దాము. అలాగే అక్కడ నుంచి మంచిర్యాలలో నుంచి నాకైతే ఎవరు లేకుండే ఇక్కడ, ఇక అక్క అందరు అక్కడే ఎక్కుతున్నారు. మళ్ళీ వాళ్ళు ఎక్కే భోగి ఏంది, మనం ఎక్కేది అంత వేరే ఉంటుంది. ఇక మళ్ళీ ఎందుకు ప్రాబ్లము, ఇంకా వెళ్ళేదాకా కలుసుకోము కదా అని అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ట్రైన్ అయితే ఎక్కేసినాం. ఇక మా అక్కనైతే పోయేసరికి అయితే రెడీ అయిపోయింది. ఇక మేమైతే ట్రైన్ వచ్చి ఫిఫ్టీన్ మినిట్స్ ముందే వెళ్ళినాం. మాకైతే రైల్వే స్టేషన్ దగ్గరే ఉంటుంది. ఇంకా మా హస్బెండ్, మా అక్క వాళ్ళ హస్బెండ్ అయితే వచ్చి మాకైతే సెండ్ ఆఫ్ అయితే ఇవ్వడానికి అయితే వచ్చారు. ఇంకా మేము వచ్చే వరకు అయితే మేము మాతో వెళ్ళే వాళ్ళు అంటే మాతో వచ్చే వాళ్ళు ఉంటారు కదా, ఆ టీమ్ మెంబర్స్ అందరూ ఒక ఫిఫ్టీన్ ఫోర్ థర్టీన్ మెంబర్స్. ఇక అందరం కలిసి అయితే మేమైతే లగేజ్ అయితే ప్యాక్ అయితే చేసుకొని ఇంకా ట్రైన్ వస్తుందైతే మేము అంటే ఉంటుంది కదా ప్లాట్ఫాము, అక్కడికైతే వెళ్తున్నాం. మా హస్బెండ్స్ అయితే పాపం మంచిగా వాళ్ళే లగేజ్ మోసి మమ్మల్ని అయితే సెండ్ ఆఫ్ చేయడానికి అయితే వచ్చారు. ఇంకా ఫైనల్గా అయితే అందరు ప్రతి ఒక్కరు ఫ్యామిలీ అయితే వాళ్ళు అయితే వచ్చారు. ఇంకా మేమైతే ఓన్లీ కాజీపేట వరకు అయితే టికెట్ అంటే మాకు ట్రైన్ అక్కడ వరకే. తర్వాత పద్మావతి సూపర్ ఫాస్ట్ పద్మావతి ఎక్స్ప్రెస్కి అయితే మేమైతే వెళ్ళాలి. ఇంకా నైతే కాజీపేటలో అయితే మేమైతే ఫోర్ ఫైవ్ అవర్స్ అయితే వెయిట్ చేసినాం. ఇంకా కాసేపు వెళ్ళాకనైతే మంచిగా కూర్చొని మేమైతే ఏం తినైతే వెళ్ళలేదు అసలు. పొద్దున్నే కదా తొమ్మిదింటికే వెళ్ళిన. ఇంకా నాకైతే వెళ్ళే సందర్భంలో అయితే మాకు ఆ హడావిడికైతే అన్నం తినలేదు, ఏం తినలేదు. ఇంకా ఇక్కడికి వచ్చినాకనైతే మంచిగా మేమైతే మామిడికాయ పులిహోర చేసుకొని వచ్చిన, అదైతే తినేసాం. ఇక మా అక్క నన్ను వీడియో అయితే తీస్తూనే నాకైతే నవ్వు వస్తుంది, చుట్టుపక్కల మంది ఉండే. ఇంకా కాజీపేటలో అయితే మేమైతే నైన్ వరకు ఉండాల్సింది, అంటే ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు అయితే ఉండాలి, ఎందుకంటే ట్రైన్ అక్కడికి. అంతలోపు అయితే మాకైతే ఇక్కడ దగ్గరలో ఉన్న గణపతి టెంపుల్కి అయితే శ్వేతార్క గణపతి టెంపుల్ అయితే ఉంది, అక్కడైతే మేము అందరం కలిసి అయితే వెళ్ళినాం. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. అంటే ముందుగా గణపతి దేవుని దర్శనం చేసుకొని వెళ్ళాలి అంటే ఒక్కొక్కరు కాణిపాకం వెళ్ళి దర్శనం చేసుకొని తిరుపతి వెళ్తే చాలా మంచిది అని అంటారు కదా. ఇక అంత దూరం వెళ్ళకున్నా కానీ ఆ స్వామివారు మాకైతే ఎదురుగా వచ్చినట్టే. ఇంకా మాకైతే టెంపుల్ దగ్గరికి అయితే దగ్గర అయితే ఉండే ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి మంచిగా దర్శనం చేసుకొని మొక్కుకొని మళ్ళీ అయితే రైల్వే స్టేషన్కి అయితే వచ్చినాం. ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత ఇంకా మేమైతే మళ్ళీ కొన్ని అయితే తింటున్నాం. అంటే వీళ్ళకు మాకు సెండ్ ఆఫ్ ఇచ్చే వాళ్ళ చుట్టుపక్కల ఉంటారు కదా, వాళ్ళైతే కొన్ని అయితే మాకు స్నాక్స్ అయితే ఇచ్చారు. కొందరు ఆ సమోసా అండ్ బింగోలు, యాపిల్స్ ఇట్లా ఉంటే గిట్ట ఇక అందరికి ఒక్కొక్కటి అయితే పంచేసుకున్నాం. ఇంకా ఆ ప్యాకెట్లు పట్టుకుని ఎవరి వల్ల అవుతలేదు. ఇంకా ఫైనల్గా అయితే మేమైతే ట్రైన్ అయితే ఎక్కేసినాం. ఎయిట్ థర్టీ క్వార్టర్ టు నైన్కి అయితే పద్మావతి ఎక్స్ప్రెస్ వచ్చింది. ఇంకా మంచిగా అయితే పడుకున్నాం. ఎవరి స్లీపర్ అంటే స్లీపర్ కదా, ఎవరి బెడ్ పైన అయితే మంచిగా అక్కడనైతే మంచిగా పడుకున్నాం. మంచిగా మేమైతే ఏడు ఆరుంటి దాకానైతే మంచిగా అక్కడ నుంచి అయితే లేవనే లేదు. ఇంకా తర్వాత అయితే బ్రష్ అయితే చేసినాం. ఇంకా మేమైతే తిరుపతి అయితే రీచ్ అయిపోయినాం. ఇంకానైతే నాకైతే అసలు మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఏంటి కార్లో వెళ్ళినాం. నాకు తిరుపతి బోర్డుతోని ఏంటి జంక్షన్ ఉంటుంది కదా, అది చూడాలంటే బాగా అంటే బాగా ఇష్టం. ఎందుకంటే రీల్స్లో అయితే మస్తు అనిపిస్తుంది. అది నేనైతే ఎప్పుడు మిస్ అవుతూనే వచ్చిన. ఫస్ట్ టైం ఏమో కార్లో వెళ్ళినాం. సెకండ్ టైం సెకండ్ టైం వెళ్ళినప్పుడు అయితే నాయుడుపేట వరకు ట్రైన్ ఉండే, అది కూడా మిస్ అయినా. కానీ ఈసారి మాత్రం మంచిగానైతే హ్యాపీ అనిపించింది. ఇంకా ఇంకా మేము అందులో అయితే బ్రష్ అయితే చేసినాం. ఇంకా అన్ని మూల మూలకు దాచిపెట్టిన బ్యాగ్స్ అవన్నీ అయితే ముందైతే పెట్టుకున్నాం. ఇంకా లాస్ట్ జంక్షన్ అయినా కానీ ఇక కొంచెం ముందే చదివి పెట్టుకుంటే బెస్ట్ కదా అని అయితే అన్నీ అయితే తీసినాం. ఇంకా తీసేసరికి మేమైతే సెవెన్ అయితే అయింది కావచ్చు, సిక్స్ థర్టీనే సెవెన్ అయితే అయింది. ఇంకా మేమైతే అస్సలు మంచిగా అయితే నిద్రపోయి ఉన్నాం. అందరు మబ్బు మొగాలు వేసుకొని అయితే సెల్ఫీ అయితే దిగినాం. అంటే ఒకటి గుర్తు అయితే ఉండాలి కదా, అందుకోసం అయితే మంచిగా సెల్ఫీ అయితే దిగేసి ఇంకా మేమైతే ఏంటి మాకైతే లగేజ్తోనే మస్తు భయమైంది అసలు. ఏంటిదంటే అంత పెద్ద బ్యాగులు అంటే టెన్ డేస్ ఉండాలి కదా, అసలు లగేజ్ కోసమే భయమైంది. అంటే మనకు లిఫ్ట్ ఉంటుంది, మళ్ళీ అలాగే ఎక్సలేటర్ కూడా ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి భయం కదా దానివల్ల అని మస్తు భయపడ్డాం. ఇక అట్లా కాకుండా అట్లా ఒక అక్కయ్యకైతే మేము వెళ్ళిన అక్కడ ఒక అక్కయ్య కూడా కింద పడ్డది. మొత్తం ఎక్సలేటర్ నుంచి అయితే కింద అంటే కాళ్ళు మీదకి తలకాయ కిందికి అట్లా కొంచెం చెవి దగ్గర కూడా కొంచెం ఇట్లా చీరకపోయి అయితే బ్లడ్ మొత్తం వెళ్ళింది. అదైతే అసలు ఎవరి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఎవరికి తెలియదు. ఇంకా ఇప్పుడు ఆ అక్కను కూడా చూపెట్టాల్సిన అవసరం కూడా లేదనుకుంటున్నాను నేనైతే. కానీ అది అట్లా ఏబట్టి మాకైతే మస్తు భయమైంది పాపం. ఆ వెంకటన్న వెంకన్న దయ వల్ల మాకైతే అంతా మళ్ళీ ఎక్కువ కాకుండా తక్కువనే అయింది. చాలా అంటే చాలా హ్యాపీ అదైతే. ఇంకా మేమైతే రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే ఒక వెహికల్ అయితే మాట్లాడుకున్నాం. అంటే పన్నెండు మందికి ఇంత అని మాట్లాడుకున్నాం. ఇక అక్కడి నుంచి అయితే మొత్తం మేమైతే ఇంకా చెకింగ్ దగ్గరికి అయితే వెళ్ళినాం. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి అయితే ఇంకా అక్కడ వ్యూ పాయింట్ మాత్రం పిచ్చి కిర్రాకు అసలు.
ఇంకా రెండు కళ్ళు సరిపోవు, ఎవరైనా రెండు మూడు కళ్ళు అప్పులు ఇస్తే మంచిగా ఉండు అని అంత బాగుంటుంది అసలు. ఇంకా ఏంటి చలికాలంలో పొద్దు పొద్దున మంచు దానికి వెళ్ళాలి కానీ అసలు ఆ ఆకాశంలో మబ్బులు మొత్తం కిందకి నేలకు జారినట్టు అంత బాగుంటుంది అసలు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అదైతే మేము చె మాటల్లో చెప్పలేను, ఎందుకంటే మేము వెళ్ళింది ఒకసారి అట్లా వెళ్ళినప్పుడు ఆ వ్యూ పాయింట్ చూసినాం కాబట్టి నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఇంకా ఇక్కడైతే మేమైతే లగేజ్ బ్యాగ్స్ అన్నీ అయితే తీసుకొని అయితే వ్యాన్ అయితే దిగినాం. ఇక్కడ మాకు వ్యాన్ దరిద్రుడు ఏందంటే వ్యాన్తో మాకైతే ఇంకొక ప్రాబ్లం అయితే వచ్చి పడింది అసలు. చాలా అంటే చాలా ప్రాబ్లం అయింది. ఇంకా మేమైతే ఫస్ట్ అయితే ఆ చెకింగ్ ఆ దగ్గరికి అయితే వెళ్ళి చెకింగ్ అయితే చేసుకున్నాం. చెకింగ్ చేసుకున్నట్లే ఆయన ఏమో డ్రింక్ చేసి ఉన్నాడు. ఇంకా అక్కడ వాళ్ళు పోలీస్ వాళ్ళు అయితే చూసి తననైతే పక్కకైతే దొబ్బేసి కొంచెం వార్నింగ్ అయితే ఇచ్చేసి పక్కకైతే పెట్టేసిర్రు. ఇంకా మా మేమైతే హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేయాల్సి వచ్చింది ఆ వెహికల్ కోసం. అంటే ఆయన తను మళ్ళీ వస్తా అన్నారు, వేరే వాళ్ళని పంపిస్తా అన్నారు. కానీ ఇంకా మాకైతే ఓపిక లేకుండా మేమైతే ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరినాం. ఇంకా ఇక్కడ ఎవరో దరిద్రుడు, అష్ట దరిద్రుడు, వీళ్ళకంటే చెత్త వాళ్ళు ఇంకెవరు లేదు. ఇంకా విమ్మలు గిమ్మలు కూడా తిని వారేసిర్రు చూడండి. ఇంత పవిత్రమైన చోట్ల కూడా ఇట్లాంటివి తిని ఇక్కడ వారేస్తున్నారు, ఎవరు ఏమో ఇంత దరిద్రులు. ఇంకా మేమైతే వెయిట్ చేసి వెయిట్ చేసి ఇక వాళ్ళు రారు అని చెప్పేసి మాకు ఆ స్వయంగా ఒకటి ఎంటీ వ్యాన్ మినీ బస్ అయితే మాకైతే వచ్చింది. ఇంకా వాళ్ళైతే మమ్మల్ని అయితే మంచిగా సేఫ్గానైతే కొండపైకి అయితే తీసుకొని అయితే వెళ్ళారు. ఇంకా మేము ఇంకా మేమైతే స్నానాలు కానీ ఓ అసలు చెయ్యనే లేదు, ఓన్లీ బ్రష్ చేసి అయితే ఉన్నాం. నెక్స్ట్ అయితే మేము వెళ్ళిన వ్యాను కొంచెం చిన్నది, ఫస్ట్ దానికంటే కొంచెం చిన్నది. ఇంకా ఎట్లా అయినా మంచిగానే అడ్జస్ట్ అయితే చేసుకొని మంచిగా మేమైతే కొండపైకి అయితే మంచిగా వాళ్ళైతే మంచి మంచి పాటలు అయితే భక్తి పాటలు అయితే పెట్టుకుంటూ మంచిగా పీస్ఫుల్గా ప్రశాంతంగా వింటూ అయితే మేమైతే కొండపైకి అయితే రీచ్ అయినాం. ఇంకానైతే నా ఆనందం అయితే అసలు చెప్పలేంది. మా అక్కనైతే ఎంత హ్యాపీగా మస్తు అంటే మస్తు చూస్తున్నాం, అంత బాగుంది. ఇంకా మేమైతే ఇప్పుడైతే డైరెక్ట్ సేవా సదన్కి అయితే వెళ్ళాలి. ఇంకా సేవా సదన్కి వెళ్ళి అక్కడ రిజిస్ట్రేషన్ ఎట్లా చేసుకోవాలి అది ఇది అన్నది అయితే పెద్ద ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ గురించి అయితే మాకైతే ఏం తెలియదు, ఎందుకంటే మేము అలా సేవకైతే ఎప్పుడు వెళ్ళలే కదా. ఇంకా ముందు వీడియోలో అయితే దాన్ని ప్రాసెస్ మొత్తం వివరంగా చెప్తాను. అంతవరకు అయితే బాయ్. నెక్స్ట్ వీడియో అయితే తప్పకుండా చూడండి.